హాయ్ అండి. నిన్నటి వీడియో వచ్చేసి గృహప్రవేశం చూపించాం కదా. ఈరోజు వీడియో వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట.
నమః ఓం సూర్యాక్షే నమః ఓం పంచవక్తాయ నమః ఓం పార్వతీపుత్రాయ నమః ఓం విఘ్నేశ్వరాయ నమః ఓం వీరభద్రాయ నమః ఓం కుమారవందితే నమః ఓం వల్లభాంబాయ నమః ఓం శుభాయ నమః ఓం పంచవక్తాయ నమః ఓం ప్రథమే నమః ఓం వరసిద్ధి వినాయక స్వామి దేవతాయే నమో నమః.
ముందుగా చేసినటువంటి మండపారాధన ఏమాత్రం కదపుకోకుండా అక్కడ మళ్ళీ దీపారాధన చేయించి సత్యనారాయణ స్వామి వారి కోసం ఒక మండపం తెప్పించి, మాకు గుడిలో గుడి ఉంటుందండి దగ్గరలో, గురునాథ స్వామి గుడి అని, ఆ గుడిలో ఉంటుందన్నమాట ఈ మండపం. గుడిలోంచి తెచ్చుకొని మళ్ళీ తీసుకెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాము.
శ్రీ మహాగణపతి దేవతాయే నమో నమః.
మా ఇళ్లలో ఎవరికి జరిగినా మా ఊర్లో ఆల్మోస్ట్ గురునాథ స్వామి గుడి కానీ లేదంటే రామాలయంలో ఉన్నటువంటి మందిరాన్ని కానీ తీసుకెళ్ళి ఇలా భక్తి శ్రద్ధలతో మాకు తోచినంత మాకు తోచిన విధంగా పూజ అనేది చేసుకుంటామండి.
గజాననం భూతగణాదిసేవితం కవిట్టదంబో వరదారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమో రాజపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్వలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశ చతుర్దాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఇదంతా పంతులు గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. అలాగే వీళ్ళందరికీ, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా చూసిన వారు ప్రతి ఒక్కళ్ళు విష్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నామండి.
సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి దేవత అనుగ్రహానుకూలత సిద్ధ్యర్థం యజమానస్య నూతన గృహ ప్రవేశ మహోత్సవ సమయేన ప్రాతకాల సమయేన వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత వ్రత పూజా సమయేన మహాగణపతి దేవత అనుగ్రహ లంబోదర మహారాజు కీ జై, విఘ్నేశ్వర స్వామి వారికి జై, హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఎందుకంటే వీళ్ళు మా మాకంటే చాలా చిన్నవాళ్ళు, మా తమ్ముడు ఏజ్ అనమాట, మా మరిదిది. అట్లా చిన్నపిల్లాడే అనిపిస్తాడు మాకు ఎప్పుడు కూడా. అలాగే ఆ అమ్మాయి కూడా, మా తోడికోడలు, ఆ పిల్ల కూడా చిన్నపిల్లే. వాళ్ళకి చిన్న చిన్న ఇద్దరు పిల్లలు. ఇలా చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అన్నట్లు ఇట్లా స్వామివారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుని హారతి అనేది ఇచ్చేశారు. ఇంత క్రితం ఒక షార్ట్ వీడియో కూడా పెట్టానండి.
పల్లె పల్లెలో పెట్టు,
దానిలో అయితే మా చిన్న మామయ్య గారు కూడా ఉన్నారు. ఇక మేము లోపల కూర్చుని ఉండి బయటికి రాలేకపోయాము.
ఆ, ఆ, ఆ.
ఎందుకంటే ఈ పది పది పదిహేను రోజులు బట్టి ఇదే కొంచెం హడావిడి హడావిడి జరుగుతూ ఉంది.
కింద పట్టా పెట్టా పెట్టి లేట్ అవుతుంది.
ఈయనేనండి మా మామయ్య గారు, చిన్న మామయ్య గారు, మా మామయ్యకి తమ్ముడు అనమాట.
మీ ఇద్దరు కొట్టాలి.
ఇంకా వచ్చిన తోడుకోడళ్ళు వీళ్ళందరితో చిన్న షార్ట్ వీడియో లాగా తీశాను. కానీ అప్పటికే పండు తాంబూలం ఇవ్వటం అది జరిగింది. బయటికి వెళ్ళి భోజనాల దగ్గర కూర్చున్నారనమాట మా చిన్న అత్తయ్యలు, పెద్ద అత్తలు అందరూ కలిసి. ఇక వచ్చిన వారందరికీ ఇట్లా బొట్టు పెట్టి పండు తాంబూలం ఇచ్చారు. ఇదంతా అయిన తర్వాత స్వామివారికి గారెలు, పులిహో గారెలు, పూర్ణాలు, పులిహోర ఇవన్నీ పాయసాన్నంతో పాటు ప్రసాదంగా నివేదన చేసి ఫైనల్గా సత్యనారాయణ స్వామివారి వ్రతం. వ్రతం అంటేనే ఈ వ్రతంలో ఉన్నటువంటి ప్రసాదం అనేది ముఖ్యం కదా. రవ్వ, గోధుమ రవ్వతోటి ప్రసాదం చేసి ఆ ప్రసాదాన్ని నివేదన చేసి ఆ తర్వాత మళ్ళీ హారతి ఇప్పించారండి. ఇదండి ఈ ఈ వీడియో యొక్క విశేషం.
అయ్యా అటువైపు పెట్టే పక్కన ఇటువైపు గారెలు
అయితే అన్నీ క్లియర్గా తీయపోవటానికి కారణం ఏంటి అంటే, మాది చెప్పాను కదండి పల్లెటూరు అని. ఏంటి ఈ అమ్మాయి వీడియోలు తీస్తుంది, ఏంటి మా అందరికీ కోడళ్ళనే అవుతాను నేను, మా చిన్నత్తలకి పెద్దత్తలకి, ఏంటి పద్దాగా వీడియోలు తీస్తుందని అనుకుంటారని కొంచెం అనిపిస్తుంది కదా.
కదా చీర కొట్టాలా? అది
మామూలుగా స్టాండ్ అది ఏముండదు, చేత్తో
శ్రీరమాదిత్య వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ పంచమాధ్యాయానంతర శ్రాద్ధం కదలయామి సహిత నారికల సహిత అమృత ఫలం నివేదయామి. ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఆపానాయ స్వాహ, ఆయానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ.
ఉన్న చూసేవారందరికీ స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు మరీ మరీ కలగాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీ సత్యనారాయణ స్వామివారిని కోరుకుంటూ ఈ వీడియోని చివరి వరకు చూడండి.
తాంబూలము తాంబూలం దాకా నమస్కారం చేసుకోండి. కర్పూరం పెద్ద ముక్క వేసి వెలిగించండి. తాంబూలం సమర్పయామి. తాంబూలతరాంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి నమః. వందే శంభుకుమాపతిం సురగురు వందే జగత్కారణం వందే పన్నగభూషణం సధరం వందే పశూనాం పతిం వందే సూర్యశంకవన్యనయనం ముకుందం జనాశ్రయం పదం విశ్వస్యాత్మేత్వదకం శాశ్వతకం శివముత్తమం నారాయణ మహాత్మ్యం.
మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఒక ఒక కామెంట్ అయితే చేయండి. లైక్ చేయటం అనేది మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ వీడియో నుండి అన్నీ కూడా వంట వంటకు సంబంధించి వీడియోస్ వస్తూ ఉంటాయండి. అయితే ఈ వ్రతం అయిన తర్వాత సాయంత్రం ఏం చేశారంటే పిల్లలు ఒక వీడియో పంపించారు, అది షార్ట్ వీడియోగా ఈవినింగ్ పెట్ ఈవినింగ్ ట్రై చేస్తాను మీకు పంపించడానికి.
దిష్టి దోష నివారణ సిద్ధ్యర్థం సదక్షిణాకం తుభ్యమహం ధాన్యదానం తుభ్యమహం సంప్రతే మమ ఇమాని సమర్పించాము.
ఇక్కడ స్వామివారికి అంటే పంతులు గారికి స్వయం పాకం ఇదంతా నివేదన ఇచ్చేసి పిల్లలతోటి అక్షంతలు కాళ్ళకి నమస్కరించి అక్షంతలు వేయించుకుంటున్నారు. ఇదండి ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. మా ఆడపడుచు ఒక మెరూన్ కలర్ చీర కట్టుకుంది చూసారు కదా, ఈ అట్లా తళుక్కుమంటే మెరిసి వెళ్ళిపోయింది లోపలికి. తనకి పాపం రెండు రోజులు బట్టి నిన్న గృహప్రవేశం రోజున, ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం రోజున పాలు పొంగించే పని తనకే చెప్పేవారు ఆడపడుచు కాబట్టి. తన ఆ పొగ వంటగదిలో ఇంకా ఏమీ ఫినిష్ అవ్వలేదన్నమాట, ఫినిషింగ్ వర్క్ అయితే అవ్వలేదు. మంచి ముహూర్తం ఉందని ఇలా తా వచ్చిన వారందరికీ పండు తాంబూలం జాకెట్ ముక్క పెట్టి అందరినీ తృప్తిపరిచారన్నమాట భోజనంతో. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.